ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము Kumbha Rashi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. అలాగే వీరు ఈ మాసంలో కరెక్ట్ సమయానికి కరెక్ట్ నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు. అలాగే శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. శుభవార్త ఒకటనే కాదు, శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. సంతానానికి సంబంధించి కూడా శుభవార్త వినే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు మరి ఈ రాశి వారు విదేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు ఈ మాసం అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే తప్పనిసరిగా మరి వీరు మంగళవారం నాడు, ఒక మంగళవారం నాడు కనీసం ఒక మంగళవారమైనా తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి గుడిలో కొబ్బరికాయ సమర్పించడం, అంటే కొబ్బరికాయ కొట్టడం అని అంటారు, కొబ్బరికాయ సమర్పించటం, పులిహోర నైవేద్యానికి సమర్పించటం, నైవేద్యం పెట్టించి కొంతమందికి ప్రసాదం పంచాలి, అది ఒకటి చెప్పదగ్గ సూచన. దీనితో పాటుగా వీళ్ళు ఈ మాసంలో ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు, నాలుగు శనివారాలు, ఐదు శనివారాలు, ప్రతి శనివారం కూడా వీరు ఈ మాసంలో మాత్రం ఆంజనేయ స్వామి వారికి ఒక శనివారం, అంటే అన్ని శనివారాలు తప్పనిసరిగా వీలైనంత వరకు కొబ్బరికాయ కొట్టడానికి ప్రయత్నం చేయండి ఆంజనేయ స్వామి వారి గుడిలో. ఒక శనివారం నాడు మాత్రం తమలపాకులతోటి అర్చన అని అంటాం, ఆకు పూజ అంటాం. అది ఒక శనివారం రోజున విశేషంగా తప్పనిసరిగా మీరు జరిపించండి. అన్ని గ్రహ బాధలు, గ్రహ దోషాలు తొలగిపోయి ఆనందంగా గడపగలుగుతారు.